Hi friends, welcome to Ashwini family vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారి పనికి మా వారు వెళ్ళిపోయారు. ఇంక ఇంక ఇంట్లో పని చాలా ఉంది. గిన్నెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంక గిన్నెలన్నీ దోమేసేయాలి. గిన్నెలన్నీ దోమేసి స్టవ్ అంతా క్లీన్గా కడిగేసి ఒకసారి ఇల్లు అంతా తుడవాలి. బట్టలు ఇంక ఇవన్నీ కడిగేసి నేను స్టవ్ క్లీన్ చేసేలోపు నాకైతే బట్టలు అయితే రెడీ అయిపోతాయి ఉతకటము. వాషింగ్ మిషన్ వేసాను కదా, ఇంకా తీసుకుపోయి ఆరేస్తాను. తర్వాత ఒకసారి ఇంక ఇల్లు అంతా నీట్గా తుడిచేస్తే ఇంకా నాకు పని అయిపోతుంది. ముందైతే గిన్నెలు అయితే దోమేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి క్యారెట్ రైస్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మా వారికి క్యాబేజ్ కర్రీ చేసి పెట్టాను. తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయారు, ఆయన పనికి వెళ్ళిపోయారండి. ఇంక ఇంట్లో ఇంత వర్క్ ఉంది, ఇంక గిన్నెలు ఇవన్నీ దోమేయాలి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. ఇల్లు అయితే నీట్గా ఊడ్చేసాను. ఊడ్చేసుకొని గిన్నెలన్నీ ఇందులో సింక్లో వేసేసాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా నాకు ఈ పని అయిపోయేలోపు బట్టలు కూడా వాషింగ్ మిషన్ ఉతికేస్తుంది కాబట్టి ఒక పని అయిపోతుంది. చాలా గిన్నెలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్ ఉండడం వల్ల కొంచెం హెల్ప్ అవుతుంది, పని శ్రమ తగ్గుతుంది ఇంకొంచెం. సిజేరియన్స్ అయ్యి నాకు బ్యాక్ పెయిన్ బాగా వచ్చింది, అందుకని చెప్పేసి బట్టలు ఉతకాలంటే కష్టం అవుతుంది, బాగా నడుము నొప్పి వస్తుందని ఇంక ఈయన వాషింగ్ మిషన్ కొన్నాడు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. లైక్ వేయడం వల్ల మీకైతే ఏం ఖర్చు కాదు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ వేసి చూడండి. లైక్ వేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ మందికి వీడియో పంపుతుంది యూట్యూబ్. మీరేం టిఫిన్ చేసుకున్నారు ఫ్రెండ్స్ చెప్పండి. ఈ చలికి మార్నింగే లేవాలంటే అస్సలకి లేవబుద్ధి అవ్వట్లేదు, అంత హడావిడి హడావిడి అయిపోతుంది పని. ఈ ఇయర్ చలి ఎక్కువే ఉంది ఫ్రెండ్స్, బాగా చల్లగా అనిపిస్తుంది. సెవెన్ కల్లా బయట పోయి కూర్చోవాలన్నా కాసేపు కూర్చోవాలంటే కూర్చోబుద్ధి అవ్వట్లేదు, అంత చల్లగా ఉంది. ఎండాకాలం వస్తే చలికాలమే బెటర్ అనిపిస్తుంది, చలికాలం ఉన్నప్పుడు ఆ ఎండాకాలమే బెటర్ అనిపిస్తుంది.
గిన్నెలు అయితే తోమేస్తాను, ఇంక ఇవన్నీ కడిగేయాలి. చాలా గిన్నెలు పడతాయి ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ చేస్తే ఇంకా ఎక్కువ గిన్నెలు. అవి ఎక్కడెక్కడ పెడితే ఏమో మనసు నిమ్మలంగా ఉండదు, వాటి మీదే ఉంటుంది. గిన్నెలు అయితే తోమేశాను ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ కడిగేస్తాను ఫ్రెండ్స్. స్టవ్ ఇంకా డైలీ కడగకపోతే ఇక నాకు మంచిగా నీట్గా అనిపించదు. స్టవ్ సింక్ గిన్నెలు తోమంగానే మార్నింగ్ స్టవ్ కడిగేసి కిచెన్ గట్టంతా క్లీన్ చేసి సింక్ కడిగేస్తాను. కొంతమంది డైలీ స్టవ్ కడగద్దు ఒకటి తుడిచేసుకోమ్మ అంటది, కానీ మా అమ్మ కూడా నాకు తుడిస్తే నచ్చదు ఫ్రెండ్స్. స్టవ్ డైలీ కడగాల్సిందే, అప్పుడే నాకు మంచిగా అనిపిస్తుంది. మురికి మురికి అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి డైలీ గిన్నెలు తోమంగానే కిచెన్ కట్టు స్టవ్ కడిగేసి సింక్ కడిగేస్తే ఇంకా నాకు అదొక అలవాటు అయిపోయింది. ఇంకా రోజు ఈ స్టవ్కి కిచెన్ కట్టు కడగడానికి వేరేగా పెట్టేసుకుంటా స్క్రబ్బరు, గిన్నెలు తోమడానికి వేరేగా ఉంచేస్తా.
స్టవ్ క్లీన్ చేసేసి కిచెన్ గట్టు క్లీన్ చేసేసుకున్నా కదా ఫ్రెండ్స్, సింక్ కూడా ఇంకా నీట్గా క్లీన్ చేసేసాను. గిన్నెలు తోమంగానే ఇలా స్టవ్ కడిగేసుకొని సింక్ నీట్గా క్లీన్ చేసేసుకుంటే మనకు కూడా చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. క్లీన్ చేసేటప్పుడు అంతా వాటర్ పడ్డాయి కదా కింద, ఇంకోసారి తడి బట్ట పెట్టి తుడిచేస్తాను ఇల్లంతా. గిన్నెలు అయితే దోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసాను కదా ఫ్రెండ్స్. ఇంక ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను అన్నా కదా, ఉతికేసా, ఇంకా ఆరేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఉతికేసిన బట్టలు మొత్తం ఆరేస్తే ఇంక ఇంట్లో పని అయిపోతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం లంచ్లోకి ఏదో ఒకటి వండుకోవాలి నేను. ఇవాళ వాతావరణం కూడా అంతా మబ్బులు మబ్బులుగా ఉంది ఫ్రెండ్స్, చల్లంగా. ఇంకా అవే ఈవినింగ్ ఫైవ్ కల్లా ఆరిపోతాయి. ఇప్పుడు టెన్ అవుతుంది కదా, ఈవినింగ్ ఫైవ్ కల్లా అవే ఆరిపోతాయిలేండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక, మా వారు పనికి వెళ్ళాక ఇంక ఇంట్లో పని ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం లంచ్లో కొంచెం రైస్ వండుకొని ఏదో కర్రీ చేసుకొని తినాలి నేను. మా వీడియోస్ కనుక చూసి నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక నచ్చితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.